Praise the Lord. ఎలా ఉన్నారు అందరూ? దేవుని కృపను బట్టి నేను బాగున్నాను. మరి స్నేహితులారా, చాలా రోజుల తర్వాత మీతో మాట్లాడడానికని వీడియో చేస్తున్నాను. ఈ దినం వరకు దాదాపు 250 వరకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. అందుని బట్టి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. నిజానికి స్నేహితులారా, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడము అనేది ఏదో అలా ట్రై చేద్దాము, ఇది నాతోటి అంటే క్రియేట్ చేయడము ఇదంతా నాతోటి కాదు, కానీ చూస్తా ట్రై చేస్తా, ఇది వస్తుందా లేదో చూద్దామని చెప్పేసి ఏదో నామినల్గా అట్లా ఓపెన్ చేశాను. దాదాపు యాక్టివేషన్ అయింది. తర్వాత ఇది పెట్టి కూడా 2.5 ఇయర్స్ వరకు అవుతుంది దాదాపు. అయితే నేను ఒక 1.5 ఇయర్ మట్టుకు కూడా నేను అంత ఇంట్రెస్ట్గా నేనేమి ముందుకెళ్ళలేదు. ఏదో యాప్లో ఏమన్నా సాంగ్ పాడితే తీసుకొచ్చి ఇందులో పెట్టేదాన్ని అట్లా. కానీ నేను నా ఇంట్రెస్ట్గా మాత్రం నేను నడిపించలేదు. చాలాసార్లు ఇంకా ఇది డిలీట్ చేద్దాము, ఏదో ఊరికే అలా పెట్టాను కదా ఎందుకు అని చెప్పేసి డిలీట్ చేద్దామని ఒక 2-3 టైమ్స్ కూడా నేను ఆ నిర్ణయంకి వెళ్ళాను. కానీ దేవుడు నన్ను ప్రేరేపించి ఛానల్ ఎందుకు పెట్టావు, ఎందుకు తీసేద్దామనే ఆలోచనలో ఉన్నావు, నీ జీవితంలో నేను ఎన్నో మేలు చేశాను కదా, అవన్నీ నువ్వు చెప్పకుండా దాచిపెట్టుకుంటే ఎలా అని దేవుడు నాతో మాట్లాడినప్పుడు, నిజమే కదా, దేవుడు ఎన్నో ఎన్నో మేలు చేశాడు, మరి అవన్నీ నాతో వెళ్ళిపోతే ఏం లాభం, ఇతరులకు నేను చెప్తే వాళ్ళు బలపడతారు కదా అనే ఆలోచన. మరి ఆ ఆలోచనే తిరిగి డిలీట్ చేయకుండా నన్ను ఆపగలిగింది. మరి అలా పాటలను ఆపేసి ఇంకా నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో మరి దేవుడు నాకు ఇచ్చిన అనుభవాలని అప్పుడప్పుడు షేర్ చేసుకుంటూ వాక్యంతో ముందుకెళ్తున్నాను. మరి ఒక 1 ఇయర్ నుండి నేను సీరియస్గా వీక్లీ వన్స్ వీడియో లేకపోతే షార్ట్స్ అలా చేస్తూ ముందుకెళ్తున్నాను. మరి దాన్ని బట్టి 250 వరకు సబ్స్క్రైబర్స్ అయ్యారు ఈ 1 ఇయర్లో నా హార్డ్ వర్క్ బట్టి.
దాదాపు నేను నా నోటితో సబ్స్క్రైబ్ చేయండి అని అడిగింది 20 to 25 మధ్యలో ఉన్నారు. ఈ వీరిని మాత్రమే నేను అడిగాను. అది నాకు మరీ దగ్గర వాళ్ళని ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి అట్లా అడిగేదాన్ని. ఇంకా తక్కిన 225 మెంబర్స్ వారు స్వయంగా వాళ్ళు సబ్స్క్రైబ్ చేశారండి. నేను వీడియో చేసేటప్పుడు కూడా నేను మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే నాకు అంటే టైము ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను అందులో నేను అడగట్లేదు. అయినప్పటికీ మరి 225 మెంబర్స్ మరి వారి మనసుతో సబ్స్క్రైబ్ చేశారు. మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లించుకుంటున్నాను దేవుని బిడ్డలారా. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మరి ఇదే విధంగా మీరు ఇంకా ముందుకు నన్ను ప్రోత్సహిస్తారని నమ్ముతున్నాను. నేనేమి పెద్ద ప్రసంగికురాలనైతే కాదండి. దేవుడు నాకు ఇచ్చిన కొద్ది జ్ఞానము, కొన్ని అనుభవాలను మరి నాకంటే బలహీనంగా ఉన్నవారిని మరి బలపరచాలనే ఉద్దేశం చొప్పున ముందుకు నడుస్తున్నాను. కాబట్టి మీరందరూ నన్ను ప్రోత్సహిస్తారని నమ్ముతున్నాను. అదేవిధంగా మరి నూతనంగా ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో స్నేహితులారా, దయచేసి మరి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సాహపరచండి, ముందుకు నడిపించండి. అదేవిధంగా మరి నూతనంగా ఎవరైతే చూస్తున్నారో వారందరిని బట్టి కూడా నేను దేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి దేవుడు ఇదే విధంగా ఛానల్ నేను తీసేయాలి అని నా ప్రయత్నాన్ని దేవుడు మరి అది ఆపివేసి తను నడిపిస్తున్నాడు. కాబట్టి ఇది దైవ కార్యం. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మీ ప్రోత్సాహం నాకు ఎంతో అవసరం. అలా మీరు నన్ను ముందుకు నడిపిస్తారని నమ్ముచు దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much all. God bless you all. God bless you all. God bless you.